Mr. Chennaiah for ulcerative colitis, which is a very rare disease, usually done by open surgery with lot of complications. But with the help of robotic instruments, first time around the globe we did without cutting open, without making any big cuts anywhere. We removed the whole large intestine and we joined the small intestine to large intestine. He is doing well. Today he is going to his home, and usually the cost is almost same as open surgery. If you do the open by open method, the surgery cost 3 to 4 lakhs, and with robotic it also cost almost same, around 3 to 4 lakhs. So the cost difference is not there. The technology has to be taken by a more number of doctors, and that should help more number of patients. If the more number of doctors learn robotic surgery, then it will reach more number of patients. They can go home next day, they can go home pain free, they can go home without scars, they can go home without complications. So I believe let's work together and see that more and more number of patients, those who need surgery, should undergo robotic surgery so that they can go their home disease free as soon as possible. Thank you.
Doctor Durga Bhavani అండి, surgical gastro department, care hospital నుంచి అండి. యాక్చువల్లీ ఈ పేషెంట్ శ్రీకాకుళం దగ్గర ఒరిస్సా నుంచి వచ్చాడండి. పేషెంట్ పేరు చెన్నయ్య. పేషెంట్ రావడం పెద్ద పేగులో ఇన్ఫెక్షన్, బ్లీడింగ్తో వచ్చాడండి. పెద్ద పేగు వాపు ఉంటే వచ్చాడండి. బయట ఆల్రెడీ పేషెంట్ టెస్ట్లు అవి అయినాయి, కొలనోస్కోపీ, బయాప్సీ చేశారు. దానిలో అల్సరేటివ్ కొలైటిస్ అని తేలింది. గత లాస్ట్ 3 సంవత్సరాలుగా అబ్బాయి మందుల మీద ఉన్నాడు, స్టెరాయిడ్స్ మీద ఉన్నాడు. ఆ అబ్బాయి మెడికల్గా వాడుతున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ ఆపేగానే మళ్ళీ వస్తుంది ప్రాబ్లం, బ్లీడింగ్ అవ్వడం మోషన్ వెళ్ళేటప్పుడు. సో మా దగ్గరికి వచ్చాడు. మేము సర్జరీ అడ్వైస్ చేసాము, సర్జరీ ప్లాన్ చేసాము. అది కూడా రోబోటిక్ ఆప్షన్ చెప్పాము. వాళ్ళు రోబోటిక్ చేయించుకుంటానన్నారు. వాళ్ళు డబ్బులు కూడా ఓకే అన్నారు. అరౌండ్ 3 నుంచి 3.5 లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పాము. వాళ్ళు పే చేసుకుంటానన్నారు. సో సర్జరీ చేసాం. పేషెంట్కి రోబోటిక్లో చేసాం. మామూలుగా అయితే ఇది పెద్ద కోతతో చేయాలి, బట్ చిన్న కన్నాల్లో చేసాము. 3-4 కన్నాలతోనే ఆపరేషన్ అయిపోయింది. పేషెంట్ టెంపరీగా ఏదైతే స్టూల్ పాసేజ్ మోషన్ బయట పొట్ట దగ్గర పెట్టామండి, కిందది మేము జోడీ చేసిన హీల్ అవ్వడానికి టైం పడుతుంది, అంతవరకు బైపాస్ చేసాం.
ఒడిశా నుంచి వచ్చానండి. నా పేరు అయితే చిన్నయ్య అండి. కేర్ హాస్పిటల్కి వచ్చానండి. 4 రోజుల తర్వాత చాలా పెయిన్ వచ్చిందండి. పెయిన్ వచ్చిన తర్వాత ఆపరేషన్ అన్నారండి. ఆపరేషన్ అయిన తర్వాత రోబోట్ ఆపరేషన్ అనగా కొంచెం ఆలోచించామండి. ఆపరేషన్ అయితే బాగుంటుంది నీ ఒళ్ళు అనుకొని రోబోట్ ఆపరేషన్ చేశారండి. 4 రోజులు నా ఫుల్ పెయిన్ ఉంటుందండి, శాన్ పెయిన్, నడసలేని, ఏడు చేయలే, ఎగసలేనండి. ఆ తర్వాత 4 రోజులు దినాల తర్వాత మొత్తం మామూలుగా అయిపోయిందండి. కేర్ హాస్పిటల్కి వచ్చి ఇప్పుడు చాలా బాగున్నదండి.
మళ్ళీ 2 నెలల తర్వాత అది క్లోజ్ చేసేస్తే అబ్బాయి నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. దీనివల్ల అబ్బాయి ఎర్లీ రికవరీ, పని చేసుకోవడం ఈజీ, తొందరగా చేసుకోగలడు. సర్జరీ అయిందని ఫీలింగ్ ఉండదు, పెయిన్ ఉండదు. సర్జరీ కూడా బ్లడ్ లెస్ అవుతుంది, బ్లడ్ తక్కువ లాస్ ఉంటుంది, రికవరీ ఫాస్ట్గా ఉంటుందండి. ఇది అన్నిటికన్నా బాగా కాస్ట్ ఎక్కువేం కాదండి. నార్మల్గా ఓపెన్ లాప్రోస్కోపీలో కాస్ట్ ఎంత పడుతుంది, ఇది కూడా అంత పెడుతుంది. పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదండి.